ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే పదమూడవ తేదీ మంగళవారం రోజు thularasi వారికి నాలుగు గంటలకు ఒక స్త్రీ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. దాంతో మీ జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకుంటాయి. మరింతకీ మే పదమూడవ తేదీన ఈ యొక్క thularasi వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? మంగళవారం రోజు నాలుగు గంటలకు ఏ స్త్రీ నుంచి మీకు ఫోన్ కాల్ వస్తుంది? ఆమె అసలు మీకు ఫోన్లో ఏం చెప్తుంది?
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
మీరు చేసే ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులు తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసే వ్యక్తులు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి thularasi వారు. విజయం మీ వెంట పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్, ఆశించిన ఆదాయం అనేది, ఆశించిన సంపద అనేది రాబోతుంది. ఇక నిరుద్యోగుల నుంచి మంచి ఉద్యోగం ఎవరైతే ఉంటారో ఇక నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారనమాట. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మీ విచక్షణతో ధైర్యంగా ఉంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఇక ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు చేసి ఏవైతే మీరు చేసే పనులు ఉంటాయో అవి చేసే చిన్న పొరపాట్ల కారణంగా లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయేందుకు ఛాన్స్ కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అవునండి, ఎందుకంటే ఈ యొక్క రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి జీవితంలో కొన్ని ప్రతికూల ఫలితాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి కాస్త కేర్గా ఉంటే అది మీకే మంచిది. అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు thularasi వారు. ఇక తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ మనం పూడ్చలేమండి. ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే ప్రేమికులు. ఇక ఈ లోపు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఇక వారి యొక్క జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలపులు లేకుండా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇక ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవబోతున్నాయి అనమాట. సో ఈ ఈ యొక్క రాశి వారికి మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే పదమూడు తేదీ మంగళవారం thularasi వారికి నాలుగు నాలుగు గంటలకు ఒక స్త్రీ ఫోన్ చేస్తుందని అనుకున్నాం కదా. ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఫోన్ చేస్తుంది, ఇప్పుడు మనం చూద్దామండి.
thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మగవారు, ఈ యొక్క మగవారు ఎవరికైతే పెళ్లి కాని వారు ఉంటారో, ఎవరిని ఎవరినైతే మీరు అమితంగా ఇష్టపడి ఆ స్త్రీని మీ సొంతం చేసుకోవాలి, పెళ్లి చేసుకుని మీ ఇంటి వా మీ ఇంటికి తీసుకొచ్చుకోవాలి, మీ ఇంటి కోడలుగా తెచ్చుకోవాలని ఎవరైతే అనుకుంటారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో గుడ్ న్యూస్ వినబోతున్నారండి. అది కూడా మే పదమూడో తేదీన వినబోతున్నారు. ఆ స్త్రీ మీరు ఎవరినైతే ఇప్పటి వరకు వన్ సైడ్ లవ్ చేస్తూ ఆమెను ఎంతగానో ఇష్టపడుతూ చాలా అంటే చాలా ప్రేమిస్తూ చెప్పేంత ధైర్యం లేకుండా మీలో దాచిపెట్టుకుంటూ వన్ సైడ్ లవ్ చేస్తున్నారు, అటువంటి వ్యక్తులు ఈ సమయంలో ఆమె పేషెన్స్ని భరించలేక ఓపిక నశించిపోయి మీరు ఈ విధంగా చేయటం తనకు అసలు నచ్చక డైరెక్ట్గా ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ అంటే thularasiకి సంబంధించిన ఆ స్త్రీ నాలుగు గంటలకు ఒక ఫోన్ కాల్ మీకు చేయడం జరుగుతుందండి. అవునండి, మంగళవారం thularasi వారికి సంబంధించి నాలుగు గంటలకు ఆ స్త్రీ మీకు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేస్తుందండి. ఇక ఇన్నాళ్ళు ఏదైతే ఓపిక పట్టిందో మీ నుంచి ఏదైనా ప్రేమకు సంబంధించిన ప్రపోజల్ వస్తుందని చాలా ఆమె ఎక్స్పెక్ట్ చేసింది. కానీ మీ నుంచి ఎటువంటి ఏదైతే తను ఆశిస్తుందో అటువంటి ఎటువంటి రెస్పాండింగ్ రెస్పాన్స్ రాకపోయేటప్పటికీ తనే ఇనిషియేట్ తీసుకుని ఈ సమయంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆమె నుంచి ఆ ప్రేమను ఆమె మీకు ఈ సమయంలో ఇవ్వబోతుందండి. ఆమె ప్రేమ జీవితం ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ విధంగా తనకి కూడా ప్రేమ, మిమ్మల్ని ప్రేమించడం ఇష్టమేనని, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని ఆ విధంగా ఈ యొక్క thularasi వారికి నాలుగు గంటలకు ఒక స్త్రీ ఫోన్ కాల్ చేసి చెప్తుందండి. తాను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని తను చెప్పడంతో నిజంగా మీరు ఆ సమయంలో ఒక ఇంత ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఎందుకంటే మొన్నటి వరకు మీరు ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని చూసి చూడనట్లు ఉండేటటువంటి ఒక ఆడ ఒక ఆడ మనిషి ఈ విధంగా మీకు డైరెక్ట్గా ఒక ఫోన్ కాల్ చేసి ఈ విధంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుందాము, పెద్దవారు ఒప్పుకోకపోయినా ఒప్పుకోకపోయినా సరే మీతో వచ్చేస్తానని ఎవరైతే ఆ స్త్రీ అంటుందో ఆ స్త్రీ మాటలకు మీరు చాలా ఆశ్చర్యపోతారండి. ఆ మనిషి ఎవరైతే మాట్లాడతారో నిజం చెప్పాలంటే ఒకంత మీకు విపరీతమైన ఆశ్చర్యాన్ని గురిచేస్తుందన్నమాట. ఈ స్త్రీ ఒక ఒక్కొక్కసారి ఒకలా ఉంటుంది ఏంటి అని మైండ్ పోతుందనమాట. ఎందుకంటే ఆ స్త్రీ నుంచి ఫోన్ కాల్ వస్తుంది కాబట్టి నిజం చెప్పాలంటే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే ఆ స్త్రీ మీ నుంచి ఫోన్ కాల్ మాత్రమే ఏదైతే ఉందో ఆ స్త్రీ ఫోన్ కాల్ మాత్రమే చేయడం జరుగుతుందండి. అంతకు మించి ఈ స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏమీ ఉండదండి. ఎందుకంటే మీకు కూడా ఇష్టమే కదా, మీరు ఇప్పటి వరకు మనసులో లవ్ చేసి ఉండొచ్చు, తన సైడ్ నుంచి ఏదైనా రెస్పాన్స్ వస్తుందని ఇప్పటివరకు మీరు వెయిట్ చేసింది మీకు మంచి చక్కటి ఫలితం దక్కుతుందండి. ఆ స్త్రీ మీకు ఖచ్చితంగా నాలుగు గంటలకు ఒక ఫోన్ కాల్ చేస్తుందండి. ఆ ఫోన్ కాల్ ఏదైతే చేస్తుందో ఆ స్త్రీ ఆ విధంగా ఒక ఫోన్ కాల్ చేయటం ద్వారా మీకు తనలో ఉన్న తన మనసులో ఉన్న ప్రేమను, పెళ్లి ప్రపోజల్ను మీ ముందు పెడుతుంది. ఇక ఆ యొక్క ప్రపోజల్కి ఒప్పుకున్న మీరు నిజం చెప్పాలంటే ఆ స్త్రీ మీ జీవితంలోకి రావడం ఒక అదృష్టంగా భావిస్తారనమాట. ఆమెను నెత్తిన పెట్టుకున్న మాదిరి అంటే అలా చూసుకుంటారు కాదు, ఆ విధంగా నెత్తిన పెట్టుకున్న మాదిరి మీ యొక్క భార్యను, మీ యొక్క ప్రేమికులను చాలా అంటే చాలా ప్రేమిస్తారు. ఇక ఈ విషయాన్ని ఈ విధంగా ఉంటే thularasi వారికి ప్రెసెంట్ అనుకూలంగా ఉంటుందండి. ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన స్థాయిలో పురోగమిస్తాయన్నమాట. ఇక వ్యాపారులకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం లేకుండా తమ వ్యాపారాన్ని ఈ యొక్క రాశి తమ వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారనమాట. ఇక కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అంది వస్తాయి. కానీ ఎవరో ఒకరితో ఎప్పుడు చూసినా ఏదో ఒక విషయంలో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుందండి. కాబట్టి హెల్త్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కా అలాగే ఈ యొక్క రాశి వారు వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవడానికి మీ వంతుగా సాయం చేయండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏమైనా వివాదాలు కనుక తలెత్తినా త్వరలోనే అవి పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో తులారాశి జాతకులు సక్సెస్ అవుతారనమాట. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. నేను ఈ యొక్క రాశి వారు ఎనిమిస్ పైన పై చేసి సాధిస్తారు. మీ యొక్క శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత ఆందోళన ఆందోళనకరమైనటువంటి పరిస్థితులను చక్కబెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఇక మీలో ఉన్నటువంటి ఆందోళన తిరిగి వస్తుందన్నమాట. ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా ఈ యొక్క నిజం చెప్పాలంటే అదృష్టం చూడబోతున్నారు అనమాట. ఈ యొక్క రాశి ఎక్స్పెక్ట్ చేయరు అటువంటి లైఫ్ని మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. ఈ యొక్క రాశి వారు అలాగే మీరు అనుకున్న పనులను సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటే కనుక వారికి బదిలీల అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఎవరైతే thularasi వారు ఉన్నారో వారికి సంబంధించి మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. సమర్థులైన వ్యక్తికి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడే వ్యాపారం చేయాలని థింక్ చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా జూన్ అనుకూలంగా ఉండకపోవచ్చు. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడడం చాలా మంచిది. ఇక పార్ట్నర్తో ఈ క్రాస్ వారికి సంబంధించి కాకపోతే క్రాస్ వారు మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది అనమాట. ఎక్కువగా చనువు తీసుకునే అనరాని మాటలు అంటే ప్రేమికుడు ప్రేమికురాలు చాలా బాధపడతారు కాబట్టి ఆ విధంగా ఎప్పుడు కూడా ఇక రాశి వారు గుర్తు గుర్తుపెట్టుకోండి, ఆ విధంగా అసలు చేయకండి. ఇక అనుకోని మాటలు అనేవి గుర్తుపెట్టుకునే ఇక thularasi వారు కాస్త అంటే ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు వదిలి మిమ్మల్ని వెళ్ళిపోవచ్చు. అలాగే బంధం మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజు రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారికి చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. లేకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజులు ఎలా ఉన్నాయి ఇప్పుడు మనం చూసుకున్నాం కదా ఇంతకుముందే. రాబోయే రోజుల్లో మాత్రం మీకు చాలా అదృష్టవంతంగా ఉండబోతుంది. కాకపోతే అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే thularasi వారు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సో చూసారు కదా thularasi వారు మే పదమూడవ తేదీ మంగళవారం thularasi వారికి నాలుగు గంటలకు ఏ స్త్రీ నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఎందుకు ఆమె మీకు కాల్ చేస్తుంది, రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.